హలో అండి అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా ఇంకా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Welcome back to my Srija Jannu village vlogs. మీ అందరూ కూడా ఈ వీడియోనైతే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీరు లైక్ చేయడం వల్ల నాకు చాలా మోటివేషన్గా ఉంటుంది. అలాగే ఈ వీడియో మరొకరికి షేర్ అవ్వడానికి చాలా హెల్ప్ అవుతుంది. శుక్రవారం తెల్లవారుజామున చీకటితో లేచి నా పనులన్నీ ఇలా చేసుకుని ఇంటి పనులన్నీ పూజ అయితే నేను శుక్రవారం రోజు ఎలా చేసుకుంటానో ఈ వ్లాగ్లో అయితే మీతో చూపిస్తాను. మీరందరూ కూడా తప్పకుండా ఈ వ్లాగ్ని అయితే చూడండి చివరి వరకు కూడాను. ఈ వీడియో కొంచెం లెంత్ ఎక్కువగానే అనిపిస్తుంది, కానీ అడ్జస్ట్ అవుతారని అనుకుంటున్నాను. ముందే చెప్పేస్తున్నాను వీడియో లెంత్ అని అయితే, ఎందుకంటే ఈ వీడియోలో కొంచెం పనులన్నీ కూడా ఎక్కువగానే ఉంటాయి. ఎక్కడ వీడియో స్కిప్ చేద్దామన్నా కూడా అంత ఏమీ స్కిప్ చేయాలని అనిపించలేదు. అందుకే ఈ వీడియో మొత్తము కూడా కంటిన్యూ చేస్తున్నాను. ఫ్రైడే రోజు తీసిన వీడియో అండి ఇదైతే, అంటే నిన్న తీసిన వీడియో. ఈరోజు సాటర్డే కదా, ఇది సాటర్డే అయితే అప్లోడ్ చేస్తూ ఉన్నాను వీడియోనైతే. ఉదయం లేచిన వెంటనే నా పనులన్నీ చేసుకుని బ్రష్ అలా చేసి తర్వాత ఇంటిని మొత్తము కూడా శుభ్రం చేసేసాను. అంటే చీపురు తీసుకుని మొత్తము కూడా ఇల్లు అన్ని గదులు మొత్తము ఊడ్చుకొచ్చేసాను. ఊడ్చిన తర్వాత మొత్తము కూడా ఇలా నీళ్ళు పెట్టి అంటే మాపు అయితే పెట్టేశాను. చూశారు కదా ఇల్లు మొత్తము కూడా ఎంత క్లీన్గా ఉందో. ఇలా ఉదయం నేనైతే ఈరోజు 5:30కి అలా లేచాను. ఇంకా శుక్రవారం రోజు అంటే చెప్పాను కదా ఈరోజు అంటే ఈ వీడియో ఒక నెక్స్ట్ డే అయితే అప్లోడ్ చేస్తాను అని అయితే. తీసిన వీడియో తీసిన రోజే పెట్టొచ్చు కదా అక్క అని అయితే మీరు అనుకోవచ్చు. ఈ విషయం గురించి నేను లాస్ట్లో మీతో షేర్ చేస్తానులేండి. ఇంక ఇక్కడ చూసారా దేవుడి గది అయితే ఇలా ఉంది కదా, దేవుడి దగ్గర ఇదంతా కూడా ఇంకా క్లీన్ చేసుకోవాలి. ఇంకా చూసారు కదా మా పిల్లలు అయితే ఎక్కడక్కడ పెట్టేస్తూ ఉంటారు. నేను ఒక చోట అన్నీ తీస్తూ ఉంటాను, అయినా వాళ్ళు అక్కడ పెట్టేస్తూ ఉంటారు. దేవుడి దగ్గర పద్దాక అక్కడికి ఎక్కడము, ఏవి ఉంటే అవి పెట్టడము, అక్కడ ఏవో ఒకటి పెడుతూనే ఉంటారు. ఇంక ఈరోజు అంతగా ఏం లేవు, మామూలుగా అయితే ఇంక ఏవో ఒకటి ఉంటూనే ఉంటాయి దేవుడి దగ్గర. ఇంకా అవన్నీ కూడా తీసేసి తర్వాత క్లీన్ చేద్దామని అయితే అనుకున్నాను. అంటే ఫ్రెష్ అయిన తర్వాత ఇంకా నేను కూడా ఫ్రెష్ అయిపోయాను. ఇంకా తెల్లవారిపోయింది. నేను కూడా తలస్నానం అదంతా చేసి ఇంకా రెడీ అయిపోయి జడ వేసుకుని పువ్వులు కూడా పెట్టుకున్నాను. ఇంకా మార్నింగ్ అయిపోయిన తర్వాతే ముగ్గు వేద్దాంలే అంటే నా పనులన్నీ అయిపోయిన తర్వాత ముగ్గు అయితే వేసుకుందామని అయితే ఇంకా అలా వదిలేసాను, తర్వాత వేద్దామని అయితే. ఇంకా చెప్పాను కదా ఇల్లు మొత్తము కూడా తుడిచేసాను. తుడిచిన తర్వాత ఇంకా ముగ్గునైతే అప్పుడే వేయలేదు. ఇంకా స్నానం చేసిన తర్వాత నేను కూడా ఫ్రెష్ అయిన తర్వాత అయితే ముగ్గు వేద్దాంలే అని అయితే ఆగాను. ఇంక ఇక్కడైతే ముగ్గు కూడా పెట్టేసుకుంటూ ఉన్నాను. ఇంకా ఈరోజు అయితే హాఫ్ శారీ కట్టుకున్నాను. కానీ చీరల్ని మెయింటైన్ చేయడం అంటే చాలా కష్టం అండి బాబోయ్. ఎప్పుడైనా ఒకసారి, అది కాకను ఈ పిల్లలతో అసలు కుదరడం లేదనుకోండి. ఎప్పుడైనా ఒకసారి చేసేవాళ్ళం మనమే ఇలా ఉంటే రోజు కట్టుకునే అమ్మ వాళ్ళు ఎంత కష్టపడతారో అనిపిస్తూ ఉంటుంది ఒక్కొక్కసారి. చీర కట్టుకోవడానికి కష్టపడడం ఏంటి అని అనుకుంటున్నారా? ఒకసారి అలవాటు అయితేనేమో అవే కట్టుకుంటూ ఉండొచ్చు, ఇంకా లేదంటేనేమో అసలు చాలా కష్టంగా అనిపిస్తూ ఉంటుంది కదా. ఈ హాఫ్ శారీ కట్టుకున్నానే కానీ ఇంకా అంటే అది ఎప్పుడు తీసేస్తానా అన్న అంత అనిపించింది అనమాట నాకైతే. అస్సలు క్యారీ చేయలేకపోయాను. బాగా చిరాగ్గా అలా అనిపిస్తూ ఉంది, కొంచెం హెవీగా అనిపించింది. సరే ఎప్పుడు శారీస్ డ్రెస్సెస్ వేసుకుంటూనే ఉంటాను కదా, ఇవైతే చాలా రోజులు అయిపోతుంది వేసుకోకనైతే ఇలా వేసుకున్నాను. ఇంకా ఫ్రైడే రోజైతే నా రొటీన్ చూపించేస్తాను అని అయితే చెప్పాను కదా. ఫ్రైడే రోజైతే నాది చాలా వరకు ఇలానే ఉంటుంది. ఎందుకంటే ఫ్రైడే రోజు ఇలా పూజ చేసుకుంటే నా మనసుకైతే చాలా ప్రశాంతంగా ఉంటుంది. అందుకే పూజనైతే నేను అసలు మిస్ అవ్వను. ఒకవేళ వీడియో తీయకపోయినా కూడాను ఫ్రైడే రోజైతే ఖచ్చితంగా పూజ చేసుకోవడానికి చాలా ట్రై చేస్తాను. మా పిల్లలతో ఇప్పుడు అంత వీలు కావడం లేదు, కానీ లేదంటే ఫ్రైడే పూజ చేసుకోవడం అంటే నాకైతే చాలా ఇష్టము. ఫ్రైడే రోజు మన ఛానల్లో ఆల్రెడీ చాలా వీడియోస్ చూసే ఉంటారు. మన ఛానల్ని రెగ్యులర్గా చూసేవాళ్ళైతే ఫ్రైడే రోజు నేను ఖచ్చితంగా ఇలాగే గడపను పూజించుకుని పూజ అయితే చేసుకుంటానండి. మీరందరూ కూడా అంటే ముందు వీడియోస్ ఎవరైనా చూడకపోతే ఒకసారి ఛానల్లో చెక్ చేయండి, సేమ్ ఇలానే ఉంటాయి. అంటే ఫ్రైడే రోజు నాకు ఎందుకో కానీ చాలా పీస్ఫుల్గా అనిపిస్తూ ఉంటుంది. అది కూడాను గడపని పూజించుకుంటే చాలా మంచిది అని అంటారు కదా. ఇంకా అందుకే విడి రోజుల్లో చేసినా చేయకపోయినా ఫ్రైడే రోజు మాత్రం ఈ పనులన్నీ ఖచ్చితంగా చేస్తూ ఉంటాను. ఈ లాంగ్ వీడియోలో అయితే మీ అందరికీ ఇంకా నేను ఏమేం పనులు చేశానో అన్నీ చూపిస్తాను. గడపకి ఆల్రెడీ కలర్స్ ఉన్నా కూడా నేనైతే ఈ విధంగా అయితే పూజ చేసుకుంటాను. ఎందుకంటే గడపని లక్ష్మీదేవిగా పూజిస్తాం కదా. ఇంకా ఫ్రైడే రోజు నేనైతే చాలా వరకు గడపను పూజించుకుంటాను అని అయితే చెప్పాను కదా. ఇంకా ఇలానే మీరు కూడా చేసుకుంటారని అయితే అనుకుంటున్నాను. ఎందుకంటే గడపను పూజించడం వల్ల చాలా మంచిది. మనం దేవుడి పటాలను ఏ విధంగా పూజిస్తామో గడపను కూడా అదే విధంగా భావిస్తే మనకి చాలా మంచిది. ఇంటికి కూడాను లక్ష్మీదేవి లాగా అయితే గడపను కూడా పూజిస్తారు. ఆల్రెడీ కలర్స్ ఉన్నాయి కదా, అయినా కూడా నేను నీళ్లు జల్లు అయితే ఇలా పసుపు కుంకుమతో బొట్లు అయితే పెట్టుకుంటాను. గడప మొత్తము కూడా పసుపు రుద్దేసి. ఇంకా ముందైతే చూసారు కదా, ఇలా నాకు వచ్చిన డిజైన్స్తో అయితే చిన్నగా ముగ్గులు కూడా పెట్టుకున్నాను సింపుల్గా. ఇంకా చూసారు కదా, ఇంక ఇక్కడైతే చక్కగా చుక్కల ముగ్గు అయితే వేశాను ఒక చిన్నది. ఇంకా అలాగే గడప కింద కొంచెం హైట్గా ఉంది కదా, ఇంకా దానికైతే పసుపు కుంకుమతో ఇలా అయితే బొట్టులు కూడా పెట్టేసుకున్నాను సింపుల్గా. ముందు వీడియోలో ఒక సిస్టర్ అయితే కామెంట్ పెట్టారు, ఏమనంటే ఎప్పుడు ఒకేలాంటి వీడియోస్ కాకుండా కొంచెం కొత్తగా ట్రై చేయండి సిస్టర్, కొంచెం బోర్గా అనిపిస్తుంది అని అయితే కామెంట్ చేశారు. ఈ కామెంట్కి నాకు ఏం రిప్లై ఇవ్వాలో కూడా అర్థం కావలేదు. అంటే కొంచెం సేపు ఆలోచించిన తర్వాత ఇంకా రిప్లై అయితే ఇచ్చాను. ఇంకా ఇక్కడంటే నాకేం అర్థమైందంటే, నేనేమో ఇంట్లో ఉండే వీడియోస్ చేస్తూ ఉంటాను కదా, మీ అందరికీ అంటే కొత్తగా పెళ్ళైన వాళ్ళకి కానివ్వండి, అలాగే ఇంట్లో పనులు ఎలాంటి పనులు చేసుకుంటే ఎలా ఉంటుంది అలాంటివన్నీ కూడా నేను కొంచెం మీకు అర్థమయ్యేలాగా చెప్తూ ఉంటాను కదా. అలాగే మనీ సేవింగ్ కానీ అలాంటివన్నీ చాలా వరకు అర్థమయ్యే చెప్తూ ఉంటాను. ఇంకా అంతకు మించి ఇంట్లో ఉండే వాళ్ళం ఏమైనా కొత్తగా చూపించాలంటే అసలు చూపించలేం కదా.
మనమా ఎక్కడికైనా బయటికి వెళ్తామా అంటే అది ఉండదు, ఎక్కడికి వెళ్ళము, ఇంట్లోనే ఉంటాం కదా ఎక్కువ శాతమును. ఇంకా నేను ఫస్ట్ నుండి కూడా అందుకే ఇట్లా ఎంచుకున్నది, అంటే ఇంట్లో ఉన్న వీడియోస్ పెడదాము ఫస్ట్ నుండి. డైలీ vlogs పెట్టడానికి కూడా ఇదే మెయిన్ కారణము. ఇంకా ఎక్కడికి వెళ్ళము కదా, ఇంకా ఇంట్లో ఉండి ఇలాంటి vlogs చేస్తూ ఉంటే కొంచెం మీకు కూడా బాగుంటుంది చూడడానికి. ఒక విలేజ్ హౌస్ వైఫ్గా నేను ఎలా ఉంటాను అన్నది మీతో షేర్ చేసుకుంటూ ఉంటాను కదా, నా ఆలోచనలు అన్నీ కూడా మీతో షేర్ చేసుకుంటూ ఉంటాను. ఇంకా కామెంట్ రాగానే నాకైతే కొంచెం బాధగాను అనిపించింది, ఓకే మన కోసమే కదా చెప్పేది అని కూడా అనిపించింది. ఆ సిస్టర్ కామెంట్ చేస్తూ కూడా చెప్పింది it's my opinion అని. అయితే ఇంకా కొత్తగా ట్రై చేయాలంటే ఇంకా నాకేం అర్థం కావడం లేదు. అంటే ఇంకా నేను ఇంటి దగ్గర ఉండి చేసుకునే పనులే కదా ఇవన్నీ కూడాను. చెప్పాను కదా బయటకు అంటారా ఇంకా ఎక్కడికి కూడా వెళ్ళను కదా. ఇంక ఇక్కడ చూసారా గడపకైతే పసుపు కుంకుమతో బొట్లు కూడా పెట్టుకుని అలాగే మందార పువ్వుని అటు ఇటు అయితే పెట్టుకున్నాను. పెట్టుకున్న తర్వాత నాకు కూడా కాళ్ళకి పసుపు అయితే రుద్దేసుకున్నాను. చూసారా గడప అయితే ఎంత నిండుగా ఉందో, లక్ష్మీ అమ్మవారు అలా గడప ముందు ఉన్నట్టుగా అనిపించేసింది నాకైతే ఒక్కసారిగా చూడంగానే చాలా బాగా నచ్చేసింది. గడప ముందు శుభ్రం చేస్తే చూసారా ఆఫ్టర్ బిఫోర్ మీరు చూసినట్లయితే ఎంత నిండుగా ఉందో. ఇంకా ఇక్కడైతే చూసారు కదా ఇంకా దేవుడి గది కూడా క్లీన్ చేసేసాను చాలా వరకు. ఇంకా క్లీన్ చేసిన తర్వాత దేవుడికి పూలు అన్నీ కూడా పెట్టేసుకుంటున్నాను. నార్మల్గా అయితే మాకు కింద ఉంది కదా దేవుడి గుడి, ఇంకా అది దాంట్లో ఎప్పుడు సర్దుకుంటానో ఏమో, ఎందుకంటే మా పిల్లలు అస్సలు ఉంచట్లేదు ఇప్పుడైతే. ఇంకా వాళ్ళ మూలంగా నేను ఇంకా పైకే పెట్టుకుంటున్నాను దేవుడిని అయితే. ఇంకా ఎప్పుడైనా మంచిగా అంటే పండగలు చేసుకుంటూ ఉంటాం కదా, అలాంటి టైంలో మాత్రమే కింద పెట్టుకుంటున్నాను. అది కూడా పూజ చేసుకున్నంత వరకే, ఇంకా తర్వాత అన్నీ ఎలా పడితే అలా కలిపేస్తూ ఉంటున్నారు. అందుకే ఇంకా అంటే సాయంత్రం వరకు కూడా బాగుంటుంది అని అయితే ఇంకా పైనే ఉంచేసుకుంటున్నాను. కానీ ఇలా నుంచుని పూజ చేయడం కూడా ఒక్కొక్కసారి నచ్చడం లేదు, కిందే పెట్టుకోవాలనిపిస్తుంది. కానీ ఒక్కొక్కసారి తప్పదు కదా, మన పిల్లల వల్ల ఇంకా ఏం చేయలేము. ఫ్రైడే రోజు ఇలా కాళ్ళకి పసుపు రాసుకోవడం కూడా చాలా మంచిది. అసలు మనం పూజ చేస్తున్నామంటే కాళ్ళకి పసుపు రాసుకుంటే లక్ష్మీదేవి మనకి అసలు చాలా మంచిగా అనిపిస్తుంది. ఒక లక్ష్మీదేవి లాగా మనకంతా కూడా మంచి ఎనర్జీ లాగా అనిపిస్తుంది మనం చేసే పనుల వల్లే. ఇంకా చూసారు కదా దేవుడి గదిలో నేను అన్నీ కూడా ముందు పెట్టేసుకుంటాను. ఒక చోట పెట్టుకున్న తర్వాతనే నెక్స్ట్ పనులన్నీ చేసుకుంటూ ఉంటాను. అంటే దీపారాధన చేయడం అవన్నీ కూడా ఇంకా తర్వాత చేస్తాను. ముందైతే అన్నీ ఒక చోట పెట్టేసుకుని అన్నీ మర్చిపోకుండా ఒక దగ్గర పెట్టుకుని తర్వాతే అన్నీ చేసుకుంటూ ఉంటాను. ఇంకా ఈరోజు అయితే దేవుడికి ఏం లేదు ఏం లేదు పెట్టడానికి అనుకున్నాను. ఇంకా సేమియా చేద్దాం అనుకున్నాను. అంతకుముందు వారం కూడా సేమియానే చేశాను కదా పాయసం లాగా అని అయితే ఇంకా ఈరోజు జామ పండు అయితే పెట్టేశాను. అలాగే ఇప్పుడైతే అమ్మవారు అంటే వారాహి నవరాత్రులు చేస్తున్నారు కదా ఇప్పుడు అందరూ కూడాను. ఇంకా అవన్నీ కూడా మనకు అంతగా ఏమీ తెలియదు. ఇంకా నాకు తెలిసిన పూజా విధానం అయితే ఇంతే. ఇంకా ఇంతకు మించి కొత్తగా చేయాలంటే నాకైతే ఏమీ తెలియదు. నేను ఎక్కువగా పూజా వీడియోస్ కూడా ఏమీ షేర్ చేయను, ఎందుకంటే ఏమైనా తప్పుగా అనుకుంటారేమో, ఏమైనా తప్పుగా అనిపిస్తే మళ్ళీ కామెంట్స్ పెడతారేమో ఏంటి ఇలా చేశారు అని. ఇంకా అలా నాకైతే ఒక మంచిని తీసుకోగలుగుతాను కానీ ఒక చెడును మాత్రం అస్సలు తీసుకోలేను, ఎందుకో తెలియదు. కానీ చిన్నప్పటి నుండి కూడా ఇంతే.
మన గురించి ఒకరు మంచిగా మాట్లాడుకుంటున్నారు అంటే చాలు, ఇంకా వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోయి మనం నా ప్రాణం ఇచ్చేసేద్దాము అన్నంతగా ఆలోచిస్తూ ఉంటాను. అలాంటిది ఒక్కరు మన గురించి ఒక చిన్న చెడుగా మాట్లాడారు, ఒక చిన్న మాట అని అనిపించినా కూడా వాళ్ళ మీద చాలా విరక్తగా అనిపిస్తుంది. నాలో ఉన్న ఇదొక్కటి క్వాలిటీ ఉంది అసలు. అలా అయితే నాకు ఎందుకో తెలీదు, ఇంకా చిన్నప్పటి నుండి అలా అలవాటు అయిపోయింది. ఇప్పుడు నా ముందైనా సరే ఎవరైనా ఇది బాగుంది అంటే చాలు చాలా పొంగిపోతూ ఉంటాను. ఇది బాగాలేదు అంటే ఇంకా ఆ రోజు మొత్తం ఏంటో మూడ్ ఆఫ్ లాగా ఉంటాను. ఇంకెందుకో తెలియదు, నాలో అయితే అదొకటి ఉండిపోయింది ఇంకా అలా చిన్నప్పటి నుండి ఇప్పటికీ కూడా ఇంతే. ఒక మంచి కామెంట్ వస్తే ఎంత ఎనర్జీ వస్తుంది అంటే నెక్స్ట్ డే ఖచ్చితంగా అంటే వీడియోస్ పెట్టేసేయాలి, ఖచ్చితంగా వీళ్ళ కోసం చూస్తారు కదా మన వీడియోస్ అన్న ఇది వచ్చేస్తుంది. అదే ఒక చిన్నగా ఏమైనా నాలో తప్పుగా అని మీరు అనుకున్నది మంచి అవ్వచ్చు, కానీ ఏదైనా ఒక కామెంట్ పెట్టినా కూడా ఇంకా ఆ రోజంతా అవును కదా నేను ఇలా చేస్తున్నానంటారా, ఇంకా ఇంతేనా, ఎందుకు ఇలా చేశాను, ఇంకా దాని గురించి ఆలోచిస్తూనే ఉంటాను, ఎందుకో తెలియదు. కానీ ఇక్కడైతే మీతో మాట్లాడుతూనే అమ్మవారిని అయితే చేసేసాను. అంటే వారాహి దేవి నవరాత్రులు అంటున్నాను కదా, ఇంకా అది కాకుండా మనం 9 రోజులు అలా చేయడం కుదరదు కదా పిల్లలతో అని చెప్పి నేనైతే ఇలా ఒక రోజు చేసేసుకున్నాము. అది కాకను ఈరోజు ఫ్రైడే కదా అని చెప్పి చేస్తూ ఉన్నాను. ఇక్కడ అమ్మవారిని అంటే గౌరీదేవిని కూడా చేసుకున్నాను. చేసుకున్న తర్వాత ఇంకా దేవుడికి దీపారాధన అయితే చేసుకుంటూ ఉన్నాను. నేనైతే దీపారాధన చేసేటప్పుడు ఇంకా కడ్డీలతోనే అయితే వెలిగించుకుంటాను. అందరూ కూడా ఏకహారతి తయారు చేస్తూ ఉన్నారు కదా, ఇంకా అంత టైం కూడా ఏమీ ఉండదు, ఎందుకంటే ఫాస్ట్ ఫాస్ట్గా చేసేసుకుంటూ ఉంటాను. కానీ చాలా వరకు మనసుకైతే ప్రశాంతంగా అనిపిస్తుంది ఇలా పూజ చేసుకోవడం వల్ల అయితే. మా పిల్లలు లెగవక ముందే నేనైతే పనులన్నీ కూడా కంప్లీట్ చేసేసుకుంటానికి చాలా ట్రై చేస్తూ ఉంటాను. ఈరోజు కూడా అలానే ఇంకా మా పిల్లలు అయితే ఏమీ లెగవలేదు, నేను ఇంకా పనులన్నీ చేసుకున్నాను చక్కగా. ఇంకా కొబ్బరికాయ కూడా పీసు తీయించుకుని నేను ఇక్కడ బయటకు వెళ్ళాను కదా. మీరందరికీ ఒక డౌట్ రావచ్చు, పూజ చేసేటప్పుడు అన్నిసార్లు తిరగకూడదు అక్క అని. అయితే నేను బయట కూడా మా కొన్ని ఫొటోస్కి నేను కడ్డీ అయితే తిప్పి అక్కడ పెడుతూ ఉంటాను. ఇంకా అందుకే బయటకి కూడా వెళ్తాను. నాకు ఎక్కువగా మంత్రాలు అవి ఇవి ఏమి చదవడం అలాంటివి కూడా ఏమీ రావు. నేనైతే ఒక్కటే అనుకుంటూ ఉంటాను మనసులో, అంటే శ్రీ మాత్రే నమః అలా అదొకటి అనుకుంటూ ఉంటాను. ఆ మంత్రం ఒకటి నేను మనసులో అనుకుంటూ ఉంటాను. ఇంకా అంతకు మించి నాకైతే ఏమీ రాదు. అలానే పూజల్లో కూడా అంటే మనకి తెలిసి తెలియని పూజలు దేవుడు చూస్తూనే ఉంటారు కదా, అలా అని అన్నీ తప్పులే చేయకూడదు అని కూడా అంటూ ఉంటారు కదా. నేనైతే నాకు తెలిసినంత వరకు నేను నీట్గానే చేసుకోవడానికి చాలా ట్రై చేస్తూ ఉంటాను. చూశారు కదా, నా పూజ అయితే ఇలా కంప్లీట్ చేసుకోవడానికి ట్రై చేశాను. చాలా బాగా చేసుకున్నాను ఈరోజు పూజ అయితే. నాకు మనసుకైతే ఎంతో ప్రశాంతంగా ఉంది. ఇంకా దేవుడికైతే మనం పసుపు కుంకుమ అవన్నీ వేసుకున్న తర్వాత గంధం కూడా చల్లేసి, అంటే గౌరీదేవి పైన గంధం చల్లి అక్షింతలు కూడా వేశాను. వేసిన తర్వాత శ్రీ మాత్రే నమః అలా అనుకుంటూ ఉంటాను. ఇంక అంతే, అంతకు మించి ఇంక నేనేమి చెప్పను అని అయితే చెప్తూ ఉన్నాను కదా, ఇంక అంతే నేనైతే.
నాకు ఎక్కువగా ఏమీ తెలియదు కూడాను, పూజలు ఎలా చేయాలి అలా చేయాలి అని కూడా ఏమీ తెలీదు. ఇంకా నాకు తెలిసిన వేలో అయితే నేను చేస్తూ ఉంటాను. ఇక్కడ ఇంకా దీపారాధన చేసిన తర్వాత హారతి కూడా ఇచ్చేస్తున్నాను. దేవుడికి హారతి కూడా ఇచ్చేసి హారతి పైన తిప్పుకుంటూ ఇంకా నేను కూడా అక్షింతలు అయితే వేసుకున్నాను. ఎవరు లేనప్పుడైతే నేను ఇలాగే చేస్తూ ఉంటాను. అంటే మనం పెద్దవాళ్ళతో కానీ పంతులు గారితో కానీ మన హస్బెండ్తో కానీ అక్షింతలు వేయించుకోవాలి కదా. నేనైతే ఇలా చేస్తూ ఉంటాను. అంటే హారతి చుట్టూరు 3 సార్లు అయితే తిప్పుకుని అక్షింతలు అయితే ఇంకా తల మీద వేసుకుంటాను. తెలిసి తెలియని పూజలన్నీ క్షమించి ఇంకా నా పూజలన్నిటినీ అంగీకరించాలని కోరుకుంటున్నాను స్వామి. ఏమైనా తప్పులు చేసి ఉండుంటే క్షమించండి అని అయితే ఇక్కడ దండం పెట్టుకుంటూ ఉన్నాను. ఇంకా ఫైనల్గా పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా వినాయకుడి కోసం అయితే 3 గుంజలు కూడా తీశాను. ఇక్కడ నా పూజ అయితే చూశారు కదా, ఇంత నీట్గా అయితే ఇంకా సక్సెస్ఫుల్గా అయితే పూజ మొత్తము కూడా కంప్లీట్ చేసేసుకున్నాను. నా పూజ గది ఎలా ఉందో అంటే కామెంట్ చేయండి. ఇంకా పూజ దగ్గర ఎలా ఉంది అన్నది మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చిందా మీరు కామెంట్ చేసి చెప్పండి. ఇక్కడ పూజ దగ్గర చూసారా ఎంత బాగుందో. నాకైతే అలాగే తులసి మాల కూడా వేశాను కదా, అది చెప్పడం మర్చిపోయినట్టున్నాను. ఇంకా ప్రతిరోజు ఇలా పూజ చేసుకున్న టైంలో అంటే ప్రతిసారి పూజ చేసుకున్న టైం అప్పుడల్లా కూడాను ఇలా నాకైతే సాంబ్రాణి వేయడం అంటే చాలా ఇష్టము. అలాగే ఇంకా మనకి మంచి ఎనర్జీ కూడా వస్తుంది కదా, ఇంకా అందుకే నేనైతే ఖచ్చితంగా సాంబ్రాణి వేస్తూనే ఉంటాను. రూమ్స్ మొత్తము తిప్పేసి అలాగే బీరువాల్లోకి కూడా ఒకసారి బీరువా డోర్స్ అయితే ఓపెన్ చేసేసి ఇక్కడ చూపిస్తూ ఉంటాను అంతా కూడాను. మొత్తము కూడా ఇలా చూపించడం వల్ల చాలా మంచి ఎనర్జీ అయితే వస్తుంది. ఇల్లు మొత్తము కూడా మంచి స్మెల్, అలాగే గాలి అలాంటివి ఉన్నా కూడా పోతాయి అని అయితే అంటూ ఉంటారు కదా. ఇంకా చూడండి, నాదైతే దేవుడు పూజ అంతా కూడా కంప్లీట్ అయిపోయింది. మార్నింగ్ అనగా లేచాను, ఇంకా నా పనులంతా కంప్లీట్ అయిపోయింది. అంటే నేను చేసుకోవాలి అనుకున్నదంతా చేసేసుకున్నాను పూజలో పనులన్నీ. ఇప్పుడు ఇంకా వంట పని అయితే స్టార్ట్ చేయాలి. ఇంకా చూసారు కదా, ఒక సైడ్కి అయితే రైస్ అయితే కడిగి పెట్టేశాను. ఇంకొక సైడ్కి పప్పు పెడదాము అని అయితే అనుకున్నాను. ఇంకా ముందు రోజు అయితే నేను కొన్ని సరుకులు అయితే తెప్పించుకున్నాను. ఈ మంత్లో చాలా తక్కువలో సరుకులు అయితే తెప్పించుకున్నానండి. ముందేం తెప్పించుకున్నానో చూసేద్దాము. ఒక బ్రష్, అలాగే ఒక పావు కేజీ కందిపప్పు, ఒక ఆయిల్ ప్యాకెట్ అయితే తెప్పించుకున్నాను. ఇక్కడ సాల్ట్ కూడా తెప్పించుకున్నాను. ఇంకా నెక్స్ట్ ఇది చింతపండు, అలాగే ఇవి వచ్చేసి విమ్ సోప్స్ కూడా 2 తీసుకున్నాను. ఇంకా తర్వాత ఒక సర్పు ప్యాకెట్, అలాగే ఒక పసుపు ప్యాకెట్ కూడా తీసుకున్నాను. ఈసారి సరుకులు అయితే చాలా సింపుల్గా ముగిచ్చేసాను. ఇంకా 2 వెల్లుల్లిపాయలు అంట 20 రూపీస్ అంట. ఈ వెల్లుల్లిపాయలు నాకు ఎక్కువగా అనిపించాయి, రెండే కదా అనిపించింది. ఇంకా మిగతావన్నీ కూడా చాలా తక్కువకే తీసుకున్నాను. ఇంకా ఇందులో కడ్డీల ప్యాకెట్, అలానే మా పిల్లలకి ఒకటి నల్ల చిలకం ఒకటి తీసుకున్నాను. ఇంకా వీటితో అయితే ఈ నెలలో సరుకులు అయితే ముగించేశాను. ఇవి ఎన్ని రోజులు వస్తాయి ఇంకా చూడాలి.
ఇవైతే బిల్లు మొత్తము కూడా 360 రూపీస్ అలా అయితే అయ్యాయి. ఇంకా చేంజ్ ఏమి పడలేదు, కరెక్ట్గా 360 రూపీస్ అయితే అయ్యాయి. ఇంకా చాలా హ్యాపీగా అయితే ఉంది. అంటే ఆడవాళ్ళకి ఏమైనా ఇంట్లో సరుకులు తెచ్చుకుంటే హ్యాపీగా ఉంటుంది కదా, అంటే ఇల్లు మొత్తము కూడా నిండుగా ఉన్నట్టుగా అనిపిస్తుంది కదా. ఇంకా నేను ఇక్కడ అన్నీ కూడా సరుకులు సర్దుకుంటూ ఉన్నాను, కావాల్సినవన్నీ ఎక్కడివక్కడ పెట్టేసుకుంటూ ఉన్నాను. ఇంకా ఇక్కడ చెప్పాను కదా పప్పు అయితే చేద్దాం అనుకుంటున్నాను అని అయితే. ఫ్రైడే రోజు నాలాగే ఎవరైనా ఉన్నారా? నేనైతే చాలా వీడియోస్లో చెప్పున్నాను మీతో. ఫ్రైడే రోజు నేనైతే చాలా వరకు ఇలాగే చేస్తాను, టైం కలిసి వస్తుంది. అలానే పప్పు అంటే మాకు ఇంట్లో అందరము కూడా చాలా ఇష్టంగా తింటాము. ఇంకా అందుకే పప్పే చేద్దామని అయితే ఈరోజు పప్పు చేస్తూ ఉన్నాను. మార్నింగ్ అయితే అనుకున్నాను పప్పుచారు చేద్దామని అయితే, ఇంకా పప్పుచారు కూడా టైం అయిపోతుందిలే పప్పే చేద్దామని అయితే ఫిక్స్ అయిపోయి ఇంకా పప్పే చేయడానికి అన్నీ ప్రిపేర్ చేసేసాను. ఏ రోజు వీడియో ఆ రోజు పోస్ట్ చేసేయచ్చు కదా అక్క అని అయితే మీరు అనుకోవచ్చు అని అయితే నేను ముందులో చెప్పాను కదా, దాని గురించి నేను తర్వాత మాట్లాడతాను అని అయితే ఇప్పుడు చెప్తాను చూడండి. ఏ రోజు వీడియో ఆ రోజు చేయడానికైతే ఇది వీడియో తీసిన దాకా అయితే నాకు 11 అయితే అయ్యింది. అంటే మార్నింగ్ టైంలో నేను స్టార్ట్ చేసింది 5కి అలా అయితే స్టార్ట్ చేశాను వీడియో స్టార్టింగ్. ఇంకా మళ్ళీ ఈ పనులన్నీ అయ్యేసరికి నాకు 10 అలా అయితే అయిపోయింది టైము. ఇంకా అవంతా అయ్యేసరికి ఇంకా మా పిల్లలు ఉన్నారు కదా, చూసుకుంటూ వాళ్ళని చూసుకుంటూ ఇంకా ఫుడ్ పెడుతూ వాళ్ళని ఇంకా వాళ్ళ అన్ని పనులు చేసుకుంటూ ఉండాలి కదా, ఇంకా అస్సలు కుదరదు. ఇంకా తర్వాత మళ్ళీ ఏమైనా తినడం, వాళ్ళకి ఏమైనా తినిపించడం ఇవన్నీ చేసుకుంటూ ఉండాలి కదా, అస్సలు టైం అయితే అసలు సెట్ అవ్వదు. మళ్ళీ వాళ్ళు ఉన్న టైంలో వాయిస్ ఏమైనా ఇచ్చుకుందామా అంటే అస్సలు కుదరదు. ఇంకా వాళ్ళు కొంచెంసేపు పడుకున్నారంటే ఇంకా నాకు కూడా రెస్ట్ దొరికినట్టుగా అనిపిస్తూ ఉంటుంది. ఇంకా రెస్ట్ తీసుకుందాము అని అయితే అనుకుంటూ ఉంటాను. ఇంకా అందుకే వీడియోస్ అయితే నేను నైట్ టైం వాళ్ళు పడుకున్న తర్వాత వాయిస్ అయితే ఇచ్చుకుని తర్వాత వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తూ ఉంటాను. నైట్ టైం వీడియో వాయిస్ ఇచ్చి మళ్ళీ మార్నింగ్ కానీ లేదా ఆ నైటే నెట్ ఉంటే కనుక వీడియో అయితే అప్లోడ్ చేస్తూ ఉంటాను. ఈ మధ్య ఫుల్ వీడియోస్ అప్లోడ్ చేయడానికి చాలా లేటే అయిపోతుంది, ఎందుకంటే ఒక 4-5 గంటలు ఖచ్చితంగా పడుతుంది, లేదంటే అసలు ఒక రోజు మొత్తము పడుతుంది ఫుల్ వీడియో అప్లోడ్ చేయడానికి, ఎందుకో తెలియడం లేదు. మొబైల్ నెట్ అయితేనేమో త్వరగానే ఎక్కుతుంది, అంటే ఒక 2 అవర్స్కి అలా అయితే వెళ్ళిపోతుంది వీడియో అన్నది. అదే వైఫై ఆన్ చేసుకుని వీడియో అన్నది పోస్ట్ చేస్తుంటే ఒక 5-6 గంటలు చాలాసేపు అయితే పడుతూ ఉంది. ఇక్కడ ఆయిల్ can అయితే ఇది అమ్మ వస్తువు తీసుకొచ్చింది. అంటే మా అన్నయ్య ఒక అతను చనిపోతే మేమైతే అక్కడికి వెళ్ళాము. వెళ్తే అక్కడైతే భోజనాలకు వెళ్ళినప్పుడు ఇంకా మాకు కూడా ఇవ్వమని అయితే ఇచ్చారంట. ఆయిల్ can అయితే చాలా బాగుంది కదా, ఇంకా వాడేసేద్దాము అని అయితే ఆయిల్ can అయితే తిరిగి నేను నెయ్యి బాటిల్లో అయితే వాడుతూ ఉంటాను కదా అంతకుముందు, ఇంకా దానిలో సగం దీనిలో సగం అయితే పోసుకున్నాను. అంటే ఈ బాటిల్లో అయిపోయిన తర్వాత ఈ బాటిల్లో వాడుకోవచ్చు. మొత్తము కూడా ఒకసారి అటు పెట్టేసాము అంటే కనుక మొత్తము వాడేస్తూ ఉంటాను. ఇంక అందుకే రెండింటిలో అయితే పెట్టుకున్నాను. అలాగే ఒకటి అయిపోగానే ఒక ముందుగానే ఆయిల్ ప్యాకెట్ అనేది ఇంకోటి తెప్పించుకుంటాను, ఎందుకంటే మళ్ళీ అయిపోయింది అనుకోండి మళ్ళీ త్వరగా అప్పటికప్పుడు కావాలంటే కుదరదు కదా. అందుకే ఇంకొకసారి మళ్ళీ సగం ఉన్నప్పుడే ముందు ఇంకోటి తెప్పించుకున్నామంటే కొంచెం ముందుగా ఉంటుంది కదా, ఇంకా ఇంట్లో ఎవరి దగ్గరికి వెళ్ళకుండా ఆయిల్ అన్నది అని అయితే ఇలా ఆలోచిస్తూ ఉంటాను.
ఇంకా ఇంటి దగ్గర నుండి నాకైతే ఒక పార్సల్ అయితే వచ్చింది మా అమ్మ దగ్గర నుండి. మా వాడిది ఈరోజు బర్త్డే, అంటే శనివారం రోజు. ఈ వీడియో శుక్రవారం తీసినప్పటికీ ఈరోజు అంటే శనివారమే ఈ వీడియో పోస్ట్ చేస్తాను కదా, ఇంకా మీ అందరికీ చెప్పేస్తున్నాను. మా వాడిదైతే ఈరోజు బర్త్డే, పెద్దవాడిది. ఇంకా చూసారు కదా, ఇంకా వాడి కోసం ఒక డ్రెస్, అలాగే ఇంకా వాళ్ళ కోసం తినడానికి అవి ఇవి ఇచ్చి పంపించింది అమ్మ అయితే. ఇంకా నా కోసం కూడా కొన్ని జ్యువెలరీ ఐటమ్స్ అయితే ఇచ్చి పంపించింది, రోల్డ్ గోల్డ్వి. ఇంకా ఇవి ఎప్పుడు తీసుకుందో నాకు కూడా తెలియదు. ఇంకా మెడలోకి ఒక చైన్, అలాగే 2 ఇయర్ రింగ్స్ బాక్సెస్, అలాగే ఒక నల్ల పూసలు అంటే షార్ట్ నల్ల పూసలు కూడా తీసుకుంది. ఇవన్నీ కూడా నా కోసమే ఇచ్చి పంపించింది. ఇంకా పిల్లలకైతే కొన్ని తినడానికి బింగో ప్యాకెట్, బిస్కెట్ ప్యాకెట్స్, అలాగే డ్రింక్ అవైతే ఇచ్చి పంపించింది. ఇంకా వాళ్ళు తింటారని అయితే. ఇంకా డ్రెస్ అయితే చూసారు కదా, మా వాడి బర్త్డేకి డ్రెస్ కూడా తీసుకుంది. నేను నెక్స్ట్ వీడియోలో వాడి బర్త్డే ఎలా జరిగింది, అలాగే నేను శనివారం వ్లాగ్ కూడా నేను తీసి అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తాను. మీరందరూ కూడా వీడియోని ఇక్కడ వరకు చూసారంటే ఖచ్చితంగా మా వాడి బర్త్డే అని మీ అందరికీ తెలుస్తుంది కదా. ఎవరైనా ఇంతవరకు వీడియోని చూస్తే ఖచ్చితంగా కామెంట్ చేయండి మా బాబు బర్త్డే ఈరోజైతే. ఇంకా మీ అందరికీ కూడా నేను ఎప్పటికీ రుణపడిపోయి ఉంటానండి. నా వీడియోస్ అన్నిటికీ కూడా మంచి మంచి కామెంట్స్ చేస్తూ ఉన్నారు కదా. నేను ప్రతిసారి వీడియోస్ అంటే చూస్తూనే ఉంటాను, ఏమైనా కామెంట్స్ వచ్చాయా అని అయితే ప్రతి కామెంట్కి నేనైతే రిప్లైస్ ఇస్తూనే ఉంటాను. ఇక్కడ అన్నీ కూడా అమ్మ తెచ్చినవన్నీ చూసి మా పిల్లలైతే చూడండి అసలు ఎంత ఎంజాయ్ చేస్తున్నారంటే, అవి ఇచ్చింది, ఇవి ఇచ్చింది, బింగో ప్యాకెట్ ఇచ్చింది, అవి ఇవి చూస్తూనే ఉన్నారు. ఇంకా ఈ వీడియోని ఎంతవరకు మీరు చూసారంటే మీ అందరికీ నచ్చే ఉంటుందనే అనుకుంటున్నాను. మా బర్త్డే బాయ్ అయితే ఇతనే, మా పెద్ద బాబు. మీ అందరికీ కూడా ఈ వ్లాగ్ నచ్చితే లైక్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.